Hello friends, welcome to our channel Gnapika's kitchen. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా సింపుల్గా చేసుకునే goruchikkudukaya వేపుడిని ప్రిపేర్ చేస్తున్నాను. చాలా బాగుంటుంది. రైస్లోకి, చపాతీ, అలాగే జొన్న రొట్టెలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ముందుగా నేను ఒక పావు కేజీ గోరుచిక్కుళ్ళని ఈ విధంగా పీసులు తీసేసుకొని ఒలిచి పెట్టుకున్నాను. ఇలా పీసులన్నీ ఒలుచుకున్న తర్వాత ఇప్పుడు వీటిని శుభ్రంగా కడిగి ఒక ప్రెషర్ కుక్కర్లోకి తీసుకోవాలి. ఈ విధంగా కుక్కర్లోకి తీసుకున్న తర్వాత ఇవి మునిగేంత వరకు నీళ్లు పోసుకొని అందులో కొద్దిగా ఉప్పు వేసుకొని ఉడికించుకోవాలి. మూత పెట్టేసి 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. ఇప్పుడు కుక్కర్ విజిల్ పోయేలోగా మిగతా ప్రాసెస్ చూద్దాము. ఒక మిక్సీ జార్లోకి 2 టేబుల్ స్పూన్లు పుట్నా పప్పులు తీసుకున్నాను. అలాగే కొద్దిగా ఎండు కొబ్బరిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. 5-6 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీయకుండా వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే ఒక స్పూను ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. నేను ఇక్కడ పుట్నాల పొడిని తీసుకున్నాను. మీరు కావాలంటే పల్లీలు లేదా నువ్వుల పొడి అయినా వేసుకోవచ్చు. ఈ విధంగా పౌడర్లా చేసుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాము. ఈలోగా కుక్కర్ విజిల్ పోయిన తర్వాత మూత తీసి ఇవి ఉడికాయో లేదో ఒకసారి చెక్ చేసుకుందాము. ఈ విధంగా ఒక 80% వరకు ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఒక కడాయిలోకి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి వేడయిన తర్వాత ఒక స్పూను తాలింపు గింజలు వేసుకొని ఇవి వేగాక ఒక పెద్ద సైజు ఉండే ఉల్లిపాయని ఈ విధంగా పొడవుగా ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 4 లేదా 5 వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. ఈ కూరకి వెల్లుల్లి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అందుకే గ్రైండ్ చేసేటప్పుడు అలాగే తాలింపులో కూడా వేసుకున్నాను. ఫ్లేవర్ చాలా బాగుంటాయి వెల్లుల్లిపాయ ఎక్కువ వేసుకుంటే. ఇప్పుడు 2 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఉల్లిపాయలు లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనము ఉడికించుకున్న గోరుచిక్కుళ్ళని నీళ్ళతో సహా వేసుకున్నాను. చాలామంది గోరుచిక్కుళ్ళు నీళ్ళు వంపేసుకొని వేస్తుంటారు. నాకు అలా చేస్తే ఇష్టం ఉండదు కాబట్టి నేను నీళ్ళతో సహా వేస్తున్నాను.
కూర మొత్తం ప్రిపేర్ అయ్యేసరికి ఈ నీళ్ళు బాగా ఎగిరిపోయి మనకి పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు అర స్పూన్ పసుపు, అలాగే కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. ఆల్రెడీ ఇవి ఉడికించుకునేటప్పుడు ఉప్పు వేసాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకుందాం. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే నీళ్ళు కొద్దిగా ఎగిరిపోయి ఉంటాయి. ఇప్పుడు 1.5 స్పూన్ దాకా కారం వేసుకోవాలి. మీరు కారం తగ్గించుకోవాలనుకుంటే 1 స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే గ్రైండ్ చేసుకున్న పుట్నాల పొడిని వేసుకోవాలి. ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత దింపే ముందు కొద్దిగా కొత్తిమీర చల్లుకొని దింపేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే goruchikkudukaya వేపుడు రెడీ అయిపోతుంది. అన్నంలో కలుపుకోవడానికి లేదా పప్పు రసంలోకి సైడ్ డిష్గా కానీ చపాతీలోకి, జొన్న రొట్టెలోకి ఎందులోకైనా సరే ఈ విధంగా తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మరెన్నో టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ని కూడా ఆన్ చేసుకోండి. Thanks for watching.